అందరికీ నమస్తే. సారీ ఫ్రెండ్స్, చాలా రోజులు అయిపోయింది ఈ వీడియోని ఎడిట్ చేసి, బట్ పోస్ట్ చేయడమే చాలా లేట్ అయిపోయింది. ఆంధ్రాలో ఫుల్ వర్షాలు, మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఆంధ్రానే కాదు తెలంగాణ ఇంకా చాలా ప్లేసెస్లో చాలా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. ఏదైనా అత్యవసరం ఉంటేనే బయటకు వెళ్ళండి, లేకుంటే ఉన్న సోర్సెస్తో ఈ వర్షాకాలంలో కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేయండి. మీరు ఏదో ఒక చిన్న అవసరం ఉందని చెప్పేసి బయట వెళ్ళి పిల్లలు వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ వాళ్ళు మీ గురించి ఆలోచించేదే కాకుండా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు బయట వచ్చేయడము, ఫుల్ వర్షాలు, వరదలు, ఎక్కడ చూసినా చెరువులన్నీ నిండిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి జాగ్రత్తగా ఉండండి. దీవాళికి మంచి పూజ పునస్కారాలు అనేటివి ఇంట్లో ప్రతి ఒక్కరు చేసుకో ఉంటారు కదా. సో నేను మన ఇంట్లో ఏ విధంగా పూజ చేశాను అనేది చెప్తాను. పెరట్లో ఉన్న ఫ్లవర్స్ అని తెచ్చుకోవడం. కాకపోతే ఒక విషయం మీరు గమనించండి, ఏదైనా ఒక మంచి పండుగ అన్నప్పుడు ఆ చెట్లు పూలన్నీ సరిగ్గా పూయవన్నమాట. ఒకటో రెండో పూస్తుంది, మిగిలిన టైంలో అయితే చాలా పూస్తుంటాయి. అప్పుడు అనిపిస్తుంది ఏంట్రా ఇది ఇన్ని కొన్ని పూసాయని చెప్పి. కానీ వాటితోనే పూజ చేయాల్సి వచ్చిందంటే ఖచ్చితంగా చేయాల్సిందే. ఎందుకంటే వస్తాయి కదా పూలు తీసుకోవచ్చు అనుకుంటే ఒక్కరు కూడా పూలు అమ్మే ఆమె ఉంటుంది కదా, ఆమె అసలు రానేలేదు. ఉన్న పూలతో పూజ స్టార్ట్ చేసేసాను అనమాట. నాకు అసలు ఎర్లీ మార్నింగ్ లేవడానికి చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే ఫుల్ వర్షాలు, చాలా ఎక్కువ చలి ఉంది, వర్షాలు పడతానే ఉండే. అందులో కూడా లేచి పూజ చేయని చెప్పేసి అమ్మ చెప్పడంతో ఇంకా పూజకు కావాల్సినటువన్నీ అదే థింగ్స్ ఉంటాయి కదా, సో వాటన్నిటిని కూడా అరేంజ్ చేసుకొని పూజ అనేది నేను స్టార్ట్ చేశాను అనమాట. ఇలాగ బొట్టు పెట్టేసుకొని ప్రతి ఫోటో ఫ్రేమ్కి ఎలా పూజ చేయాలని చెప్పేసి నాకు అమ్మ గైడ్లైన్స్ ఇస్తూ ఉంటే నేను అలాగే చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఒకప్పట్లో అయితే పూజకు నేను అన్నీ సిద్ధం చేస్తాను తప్ప నేనైతే పూజ చేయను అనమాట. స్పెసిఫిక్గా ఉండి మడి కట్టుకొని కూర్చొని పూజ మనం దగ్గరగా అన్నీ చేస్తూ ప్రతిదీ కనుక్కొని చాలా సిస్టమేటిక్గా చేయాల్సి ఉంటుంది. ఇక్కడైనా సరే కాదు, మన లైఫ్లో ఏ వర్క్ తీసుకున్నా సరే చేయాల్సినప్పుడు అలాగే ప్రాపర్గా సిస్టమేటిక్గా ప్రతిదీ తెలుసుకొని కరెక్ట్గా చేయాలనేది చేయాల్సిందే. ఎందుకంటే అప్పుడే బెస్ట్ రిజల్ట్స్ అనేటువంటి నెక్స్ట్ వాళ్ళకు కూడా మనం గైడ్ చేయడానికి ఒక మంచి గైడర్గా ఉంటాం. ప్రతిదీ ఏదున్నా సరే ప్లస్ మైనస్లు తెలుసుకోవాలి. మైనస్ అనేది ఎందుకు ఏంటి, ప్లస్ అనేది కూడా ఎందుకు ఏంటి అనేది ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఈ పూజ విషయమే కాదు, మనం ఏ వర్క్ తీసుకున్నా చెప్పాను కదా, నువ్వు ఏ వర్క్ తీసుకున్నా చాలా బాధ్యతగా ఉండి తీసుకోవాలి. అట్ the same time దాన్ని ఫుల్ఫిల్ చేయాల్సిందే. ఇలా పూజ చేసేటప్పుడు కొన్ని డౌట్స్ ఉంటే అవన్నీ అడిగి కనుక్కొని చేస్తానన్నమాట. ఎందుకంటే ఒక చిన్న మిస్టేక్ ఉన్నా నాకు అది చాలా సంతృప్తి అనిపిస్తుంది అనమాట. అందుకే మామిడి తోరణాల నుంచి ఇంకా పొయ్యి గడప వీటి పూజ అన్నిటిని కూడా తెలుసుకొని ఓపికగా చేశాను. కాకపోతే ఇక్కడ కెమెరామెన్ మమ్మీ కాబట్టి సో ఆవిడ కెమెరా యాంగిల్స్ అన్ని సరిగ్గా ఉండవు, ఎందుకంటే మమ్మీకి తెలియదు కాబట్టి. అదే నేనే కానీ వేరే వాళ్ళు చేస్తా ఉంటే నేను బాగా నీట్గా షూట్ చేసి తీసుకుంటాను క్లిప్స్ అన్ని. ఏదైనా మా అమ్మ నాకు చాలా సపోర్ట్ అనమాట. నేను వీడియోస్ చేస్తా ఉంటే ప్రతిదీ ఇలా ఇలాగనేసి చెప్తాను, నా దగ్గర చేయిస్తున్నది. కొబ్బరికాయ కొట్టడం అనేది పెద్ద టాస్క్ కదా. సో నాకు ఒకసారి నేను అలా కొట్టిన రాయిపి అది బాగా పగిలి మంచిగా వచ్చింది. నాకు తెలియదు ఇట్లా కలబంద కూడా పూజ చేస్తే చేస్తారని చెప్పి ఇంకా అమ్మ చెప్పారనమాట. దాని తర్వాత ఎలాగో మన ఇంట్లో ఉంది కాబట్టి కలబంద దీనికి నేను పూజ చేసి హారతి ఇచ్చానమాట అగరబత్తితో. ఇంక ప్రసాదాలు చక్కెర పొంగల్ అమ్మ చేశారు. ఎప్పుడు చక్కెర పొంగల్ అయితే చేయరు, బట్ ఈసారి మాత్రం అమ్మ చక్కెర పొంగలే చేసి పెట్టారు. అప్పుడంతా బెల్లంతోనే అనమాట ప్రసాదాలు అనేవి చేసేది. అందులో నెయ్యి వేసి జీడిపప్పు ఇలా తెలుసు కదా ప్రసాదం ఎలా చేస్తారు. సో ఆ విధంగా కొంచెం పెసరపప్పు అనేది ఎక్కువ వేసి చేస్తారు. చక్కెర పొంగల్ కూడా చాలా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా నైట్కి అమ్మ చెప్పారనమాట, నువ్వే దీపాలు ఇంట్లో అంతా వెలిగించి పెట్టాలి అని చెప్పేసి. నేను చేయను కదా యాక్చువల్గా, చెప్పాను కదా ముందే. సో ఈరోజు మాత్రం దీపాలన్నీ నేనే తీసుకొని ఇంటి పైన, తర్వాత ఇంటి ముందు గుమ్మం ఇది అంతా పెట్టాను. చాలా దూరంలో చూస్తే ఇలాంటి మంచి టపాసుల సౌండ్ వస్తుంది. నేను సౌండ్ ఎంజాయ్ చేయలేను, నాకు చాలా ప్రశాంతంగా ఉండాలి. అందుకే నేను మట్టి దీపాలు పెట్టుకొని ఇల్లు మొత్తం అలంకరించుకున్నాను. నేను ఈవినింగ్ పూలు కోయలేదు, బాగా పూసాయి కదా. కొందరు క్యాండిల్స్ వెలిగిస్తారు, కానీ ఎప్పుడు నేను మట్టి దీపాలనే వెలిగిస్తాను.